బిగ్ బాస్ శనివారం ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో టూ తాజాగా విడుదలైందని చెప్పుకోవచ్చు. భరణికి తనుజకి క్లాస్ పీకినట్టు తెలుస్తుంది మంచిగానే. భరణి తనుజ పిక్స్ మీద షుగర్ గ్లాస్తో వాళ్ళను కొట్టేస్తాడు నాగార్జున గారు. అయితే విన్నర్ డిక్లరేషన్స్ తర్వాత నాన్ ఇష్యూని ఇష్యూ చేస్తే లాభం ఏంటి అంటూ అయితే నాగార్జున గారు అడగడం జరుగుతుంది. అయితే దానికి సమాధానంగా స తనుజ అయితే మూడు ఒకటే షేప్లో ఉండేలా ఉండాలేమో అని చెప్పాను సార్ అని అంటూ అడుగుతుంది. నువ్వేమి రెడ్ కలర్ ట్రయాంగిల్ ఏమో బాలేదు అని అంటావు, భరణి గారేమో బ్లూ కలర్ది మొత్తం ట్రయాంగిలే కాదు రెడ్ ట్రయాంగిలు అంటాడు. ఇందులో నాలుగు భుజాలు ఎక్కడున్నాయి, ఇక్కడ చెక్కినప్పుడు ఇది కొంచెం బంబ్లా వచ్చింది అంటూ నాగార్జున అది చూపించుకుంటూ అడగడం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఒకటే షేప్ లాగా ఉండాలేమో అని అనుకున్నా సార్, బిగ్ బాస్ అలాగే చెప్పాడు అని అనిపించింది అంటూ అయితే తనుజ చెప్తుంది. అలా ఎలా అనిపిస్తుంది తనుజ అంటూ అయితే అడగడం జరుగుతుంది నాగార్జున గారు. ఒకే షేప్లో ఉండాలేమో అని అలా చెప్పా సార్ అంటూ అయితే అంటుంది. ఒకేలా షేప్లో ఉండాలని ఎందుకు చెప్పారు బిగ్ బాస్ అంటూ అయితే నాగార్జున గారు అడగడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే దానికి సమాధానంగా తనుజ సార్ నాకు అలాగే వినిపించింది బిగ్ బాస్ చెప్పినప్పుడు అంటూ అయితే అంటుందన్నమాట. అయితే అవును అదే ఇన్ని వారాలు ఉండేటప్పటికీ నాకు కన్ఫ్యూజన్ లేదా నాకు ఇదే వినిపించింది, అందరూ ఒక ఎల్యూజన్లోకి వెళ్ళిపోయారు ఇన్ని వారాలు ఉండేసరికి అంటూ అయితే ఇండైరెక్ట్లో తలపొగరు ఉంది అన్నట్టుగా అయితే చెప్పడం జరుగుతుంది నాగార్జున గారు. తర్వాత నాగార్జున గారు కెప్టెన్ కళ్యాణ్ నామినేట్ చేయడానికి వచ్చిన వాళ్ళు నామినేట్ చేయకుండా వాళ్ళకి ఉన్న ఇష్యూని గురించి మాట్లాడుకోవచ్చా అని అడిగితే నో సార్ అంటూ అయితే కళ్యాణ్ బదులిచ్చాడు. మరి నువ్వు ఎందుకు చెప్పలేదు ఆ రోజు అని నాగార్జున గారు అడుగుతారు. బిగ్ బాస్ వార్న్ చేశాడు సార్ అప్పటికి అంటూ కళ్యాణ్ అయితే చెప్పుకొచ్చాడు. అంటే నీ డ్యూటీ బిగ్ బాస్ చేశాడు అంటూ అయితే సెటైర్ వేశాడు నాగార్జున గారు. నెక్స్ట్ డీమన్ పవన్ని నిల్చోబెట్టి పవన్ తప్పులు వెతకటంలో దృష్టి పెట్టావేమో అనిపిస్తుంది, ఈ ప్లాంక్ సరిగ్గా లేదు, ఆ ప్లాంక్ సరిగ్గా లేదు, ఈ ప్లాంక్స్లో డిఫెక్ట్స్ ఉన్నాయి అంటూ అయితే అంటూ సాకులు చెప్పడం కాదు అన్నట్టుగా ఇండైరెక్ట్లో అయితే నాగార్జున గారు అంటారనమాట. దానికి డీమాన్ వచ్చేసి సార్ అలా ఏం కాదు, మొత్తం నేను సెట్ చేయడానికి ట్రై చేశాను అవ్వలేదు సార్ అంటూ అయితే నసుకుతాడు. డీమాన్ డీమాన్ తెలుగులో ఒక సామెత ఉంది, ఆడలేక మధ్యలో ఓడు అని ఒక సామెతనైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట నాగార్జున గారు. అలాగే అప్పుడు జరిగిన సిచ్యువేషన్కి సంబంధించిన క్లిప్ ప్లీజ్ బిగ్ బాస్ అని అనడం అయితే జరుగుతుందన్నమాట. సో అక్కడ పెట్టలేక నాకు అవ్వట్లేదు, ఇక్కడే ఏదో డిఫెక్ట్ ఉంది కాబట్టి కావాలంటే నువ్వే పెట్టు అంటూ అయితే తనుజని అనడం జరుగుతుందన్నమాట ఆ సిచ్యువేషన్స్. సో తనుజ అయితే పెట్టడం జరుగుతుంది. నువ్వు పెట్టలేదు, పెట్టమని చూపెట్టు అని అన్నావు, అక్కడ పెట్టేసింది తనుజ అంటూ అయితే నాగార్జున చెప్పడం జరుగుతుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే టికెట్ టు ఫినాలే గెలిస్తే అది కాన్ఫిడెన్స్ అయ్యేది, గెలవలేదు కాబట్టి నీది ఓవర్ కాన్ఫిడెన్స్ స్టేట్మెంట్ అంటూ అయితే తేల్చి చెప్పేశాడు నాగార్జున గారు.